జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
కాబట్టి వివేకానందుడి యొక్క బోధలు ఇది ఎప్పటికీ అవశ్యం. వారు అమెరికాలో ఉన్నప్పుడు ఏమండి, ఈ దేశంలో స్త్రీలు పురుషులు సమానమేనా అన్నారు. మనం ఏం చెప్తాం? సమానం అని చెప్తాం. ఆయన ఏమన్నారు? కాదు అన్నారు. మిగిలిన వాళ్ళంతా నవ్వారు. అవును, మా దేశంలో స్త్రీలు పురుషుల కంటే ఎక్కువ, కాబట్టి సమానం కాదు. మనం తల్లికి ఇచ్చినటువంటి గొప్పతనం అది. నేలను ఏమంటాం? భూమాత. ఆవునేమంటాం? గోమాత. నీళ్ళనేమంటాం? గంగమ్మ. పుస్తకం సరస్వతి. డబ్బులు లక్ష్మీదేవి. అన్నం అన్నపూర్ణ. ఇలా తినే దాంట్లో, తాగే దాంట్లో, చూసే దాంట్లో, అన్నింటిలో అమ్మని చూసే ఒకే ఒక్క జాతి నా భరత జాతి. ఈ జాతి కోసం వారు తపించి తపించి 39 ఏళ్లకే వారి శరీరాన్ని విడిచిపెట్టారు. 32 ఏళ్లకే శరీరాన్ని విడిచిపెట్టినటువంటి శంకర్లు పుట్టిన నేల ఇదే. 39 ఏళ్లకే శరీరాన్ని విడిచిపెట్టి మనకి ఆ చిరకాలం ఉండేటువంటి గొప్ప గొప్ప బోధనిచ్చినటువంటి మహనీయుడు స్వామి వివేకానంద పుట్టిన నేల ఇదే, మనం పుట్టిన నేల ఇదే. కాబట్టి ఇందాక లక్ష్మీనారాయణ గారు చెప్పినట్టుగా మనం చదివిన కాలేజీకే, మనం చదివిన స్కూల్కే మనం వెళ్ళి ముఖ్య అతిథిగా పాల్గొనే స్థాయికి మనం రావాలి. దానికోసం కృషి చేయాలి, దానికోసం చదవండి, దానికోసం వినండి. ముఖ్యంగా పిల్లలకి చెప్తున్నా, తల్లులకి, మిగిలిన వాళ్ళకి కూడా, మాకు వినే టైం లేదు, చదివే టైం లేదు అనే వాళ్ళకి ఒక సూచన ఏమిటంటే, నేను చేసే పని ఒక బాక్స్ కొనుక్కున్నాను, 300 400, అందులో మెమరీ కార్డు పెట్టుకున్నా, దాంట్లో తెలుగు, ఇంగ్లీష్, హిందీ లెక్చర్స్ వేసుకుంటా. నేను స్నానం చేస్తూ, నేను బట్టలు పెట్టుకుంటూ, నేను పళ్ళు తోముకుంటూ, నేను ఒళ్ళు తోముకుంటూ, అలా శరీర బలం పోతుంది, మనోబలం పెరుగుతుంది. ఆ విధంగా నాకు లెక్చర్ వస్తుంది, ఇలా మాట్లాడే ఓ పిక్చర్ వస్తుంది. కాబట్టి వినండి, వినండి. భూమి మీద తిని బాగుపడ్డవాడు ఎవడున్నాడో నాకు తెలియదు, కానీ విని మాత్రం చాలా మంది బాగుపడ్డారు.